హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. సో ఇక్కడ నా ఫ్రెండ్స్ షాప్ ఇది. సో ఇక్కడైతే ఎగ్ ఫ్రై అయితే చాలా చాలా బాగుంటుంది. వాళ్ళు ఏ విధంగా చేస్తారు ఎగ్ ఫ్రై, సో ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేసారో క్లియర్గా ఈ వీడియో ద్వారా మీకు చూపిస్తాను. సో నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేంటి ఆయిలా?
ఆయిల్.
ఫస్ట్ బాయిల్ చేసి పెట్టుకుంటారా? మ్యాక్సిమం రోజుకి ఎన్ని గుడ్లు పోతాయి ఇప్పుడు?
రెండు మూడు అట్లు, రెండు అట్లు పోతాయి.
ఒకటి రెండు ట్రేలు పోతాయి.
రెండు ట్రైన్లు పోతాయి.
Very good. Saturday కాబట్టి కొద్దిగా క్రౌడ్ తక్కువగా ఉంటుంది. మామూలు Sunday, Tuesday, Friday అయితే హెవీగా ఉంటుంది కదా.
Saturday, Monday. సండే బాగుంది.
సండే బాగుంటుంది. అదేంటి బ్రో, పెప్పరా?
Pepper, green garam masala.
Home మేడేనా?
Home made.
మీది సీక్రెట్ మసాలా అది.
Secret home made. Green chilli, green chilli paste.
ఏంది? green chilli. ఏమేమి వేస్తారు గ్రీన్ చిల్లీ?
దీంట్లో అది మిరపకాయలు, అల్లం, వెల్లుల్లి.
Very good. ఎక్కువ పార్సల్స్ వెళ్తాయి కదా మీకు.
Parcels.
ఏమేమి ఉంటాయి మీ దగ్గర?
Egg fry, boiled egg fry, egg rice, chicken kebab, lollipop.
Egg rice, chicken rice కూడా ఉందా?
Chicken rice కూడా.
Very good. ఎన్ని సంవత్సరాలు ఉండవు బ్రో?
1 ఇయర్ అయింది పెట్టి.
షాప్ 1 ఇయర్ అయిందా?
1 ఇయర్.
పర్లేదా బిజినెస్ ఉందా?
పర్లేదు.
రైస్ ఒక 5 kgs పోతుందా రోజు?
రైస్ 6, 7 అట్లా.
Very good. Kebab అయితే?
కబాబు 10, 12.
Very good, very good.
కొత్తగా. ఏం రేటు కదరా? 15. రెండు 13, 30 రైస్.
30.